వర్షాకాలం ఆరంభం, సాగుకు సంసిద్ధం. వర్షం వస్తే అదో ఆనందం, ఆహ్లాదకరంగా వాతావరణం. కానీ ఆ ఆహ్లాదం ప్రాణాంతకంగా మారుతుండడమే ఆందోళనకరం. ఉరుములు మెరుపులతో వచ్చే పిడుగులు అనేక మంది ప్రాణాలను హరిస్తున్నాయి. సెకన్ల వ్యవధిలో పడే పిడుగులు దేశంలో అధిక మరణాలకు కారణమవుతున్నాయి. ఇటీవలే ఆదిలాబాద్లో పిడుగుపాటుకు ఒకేసారి ఆరుగురు ప్రాణాలు కోల్పోవడమే అందుకు నిదర్శనం. దేశంలోనూ ఏటా వందలాది మంది పిడుగుపాట్లకు గురవుతున్నారు. వర్షం వచ్చిందని సంతోషపడాలో లేక పిడుగులు పడి ప్రాణాలు కోల్పోతామేమోనని భయపడాలో తెలియని పరిస్థితి నెలకొంది. అసలు పిడుగుపాట్లు ప్రాణ ఆస్తి నష్టాన్ని కలిగించడానికి గల కారణాలేంటి? పిడుగుపాట్లకు వాతావరణ మార్పులకు ఏమైనా సంబంధముందా? పిడుగులు పడడానికి కారణాలేంటి? పిడుగుపాట్లను ముందే గుర్తించలేమా? పరిశోధనలు ఏం చెబుతున్నాయి?
వేసవిలో ఉష్ణోగ్రతలు గరిష్టంగా నమోదవుతాయి. ఎండల తీవ్రతతో ప్రజలు బెంబేలెత్తిపోతారు. అయితే వాతావరణంలో మార్పులతో వస్తున్న వర్షాలు కాస్త ఉపశమనాన్ని కలిగిస్తున్నాయి. కానీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, వాటితో వచ్చే పిడుగులు ప్రాణాలను హరిస్తున్నాయి. అనూహ్యంగా పిడుగులు పడుతుండటంతో పలుచోట్ల మనుషులతో పాటు పశువులు మృత్యువాత పడుతున్నాయి. ఏటా ఇదే పరిస్థితి. దీని అంతానికి అడుగులు పడుతున్నాయా అంటే అంతంత మాత్రమే. కానీ అవేవీ ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవడమే పరిస్థితిని మరింత జటిలం చేస్తుంది. వాతావరణ మార్పులతో వస్తున్న అకాల వర్షాలు అనేక మందిని పొట్టన పెట్టుకుంటున్నాయి. అడపాదడపా కురిసిన వర్షాలు మొన్నటిదాకా ధాన్యాన్ని నీటిపాలు చేస్తే అవిప్పుడు విత్తనాలు వేసేందుకు సిద్ధమైన రైతుల కుటుంబాల్లో విషాదం నింపుతున్నాయి. ఇటీవల ఆదిలాబాద్ జిల్లా గాదిగూడ మండలం పిప్పిరిలో పిడుగుపడి ఏకంగా ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. మొక్కజొన్న విత్తనాలు వేసేందుకు వెళ్లిన కూలీలు వర్షం రావడంతో రక్షణ కోసం పొలంలోనే గుడిసెలోకి వెళ్లారు. అదే సమయంలో గుడిసెపై పిడుగుపడింది. ఆ ఘటనలో ఆరుగురు మరణించారు. హృదయ విదారకంగా మారిన ఈ ఘటన బాధిత కుటుంబాల్లో తీరని శోకం మిగిల్చింది. ఆదిలాబాద్లోనే కాదు, పిడుగుపాట్ల కారణంగా ఏటా వందలాది మంది మరణిస్తున్నారు. వర్షం పడిన ప్రతిసారి ఎక్కడో ఒకచోట ఎవరో ఒకరు ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. మూగజీవాలు సైతం మృత్యువాత పడుతున్నాయి. దేశంలో ఏటా రెండు వేల ఐదు వందల మందికి పైగా పిడుగుపాటు బారిన పడి చనిపోతున్నట్లు తెలుస్తోంది. ఓ అధ్యయనం ప్రకారం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల పిడుగుపాటు ఘటనలు చోటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య లక్షకు పైగా మరణాలు సంభవించినట్లు తెలుస్తోంది. జాతీయ నేర రికార్డుల బ్యూరో ఎన్సీఆర్బీ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో అత్యధికంగా రెండు వేల ఎనిమిది వందల ఎనభై మంది పిడుగుపాటు బారిన పడి మరణించారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఈ సంఖ్య రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరుగా ఉండగా రెండు వేల ఇరవైలో రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు మరణాలు నమోదయ్యాయి. ప్రకృతి విపత్తుల కారణంగా సంభవించే మొత్తం మరణాలతో పోలిస్తే పిడుగుపాటు వల్ల తలెత్తే ప్రాణనష్టం అంతకంతకు పెరుగుతోంది. వర్షాకాలం నేపథ్యంలో పిడుగుపాట్లతో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని నిపుణులు సూచిస్తున్నారు. అసలు పిడుగులు ఎలా పుడతాయంటే, ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్నప్పుడు నీరు ఆవిరిగా మారి ఆకాశంలో దాదాపు ఇరవై ఐదు వేల అడుగుల ఎత్తు వరకు మేఘాలు ఏర్పడతాయి. అయితే పైనుంచి సూర్యరశ్మి అధికంగా తాకడం వల్ల తక్కువ బరువు ఉన్న ధనావేశిత మేఘాలు పైకి వెళ్తాయి. ధనావేశిత మేఘాలు పైకి వెళ్ళినప్పుడు అధిక బరువుండే ఎలక్ట్రాన్లు అధికంగా ఉన్న మేఘాలు కిందికి వచ్చేస్తాయి. ఎప్పుడూ మనకు కనిపించే దట్టమైన నల్లని మేఘాల్లో ఎలక్ట్రాన్లు ఎక్కువగా ఉంటాయి. మనకు కనిపించే మేఘాలే కిందికి వచ్చిన ఎలక్ట్రాన్లు కలిగినవి. సామాన్య శాస్త్రంలో చదువుకున్నట్లుగా రుణావేశిత మేఘాలలోని ఎలక్ట్రాన్లు సమీపంలోని ధనావేశిత మేఘాల వైపు ఆకర్షితమవుతుంటాయి. అప్పుడు ధనావేశిత మేఘాలు చాలా ఎత్తుకు వెళ్లిపోతాయి. ఆ సమయంలో దగ్గరలో మరే ఇతర వస్తువు ఉన్నా అటువైపు ఎలక్ట్రాన్లు దూసుకుపోతాయి. దీంతో మేఘాల నుంచి ఎలక్ట్రాన్లు ఒక్కసారిగా విడుదలై విద్యుత్ క్షేత్రంగా మారి భూమి మీదకు దూసుకొస్తాయి. ఇలా రావడాన్నే పిడుగుపడటం అని అంటారు. మేఘాల నుంచి పడే పిడుగులలో దాదాపు ముప్పై కోట్ల వోల్టుల విద్యుత్ ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. అది మనిషిని అక్కడికక్కడే కాల్చి బూడిద చేయగలదు. ప్రధానంగా ఎండాకాలంలో సముద్ర తీర ప్రాంతాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. దాంతో ఆయా ప్రాంతాల్లో పిడుగులు ఎక్కువగా పడే అవకాశం ఉంటుందని నాసా పరిశోధనల్లో వెల్లడైంది.
ఈ పిడుగులు కూడా ఎక్కువగా కోస్టల్ రీజన్స్లోనే ఎక్కువగా ఉంటాయండి. అంటే దీనికి ఏంటంటే కారణాలు more than forty forty five degree centigrade ఉన్నప్పుడు అట్మాస్ఫియర్లో అన్స్టేబుల్ అట్మాస్ఫియర్ ఏర్పడుతుంది అన్నమాట. స్టేబుల్ అట్మాస్ఫియర్ అంటే మనం వింటర్లో చూస్తాము, ఈ సమ్మర్లో వచ్చి అన్స్టేబుల్ అట్మాస్ఫియర్ అంటే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు more than forty forty five degree centigrade ఉంటే సడన్గా క్యూములో నింబస్ క్లౌడ్స్ ఫామ్ అవుతుంది. అంటే vertical development clouds three kilometres నుంచి ఫ్యూ మీటర్స్ నుంచి అంటే త్రీ కిలోమీటర్స్ రేడియస్ వరకు ఉంటుంది. క్యూములో నింబస్ క్లౌడ్స్ ఎప్పుడైతే డెవలప్ అవుతాయో అప్పుడు అంటే క్లౌడ్స్ అంటే ఐస్ క్రిస్టల్స్ అనమాట. ఈ ఐస్ పార్టికల్స్ మధ్య కొలిజన్ ఏర్పడుతుంది, అంటే ఒకదానికి ఒకటి ఢీకొనడం వల్ల ఈ ఛార్జ్డ్ పార్టికల్స్ ఏర్పడతాయి. అండ్ ఎప్పుడైతే ఛార్జ్ ఏర్పడినప్పుడు అప్పర్ లెవెల్ ఏమో పాజిటివ్ ఛార్జ్ ఉంటుంది, సర్ఫేస్ మీద ఏమో నెగిటివ్ ఛార్జ్ ఉంటుంది. ఈ ఛార్జ్ రెండు ఇప్పుడు ఎప్పుడైతే డిశ్చార్జ్ అవుతుందో అప్పుడు పిడుగు ఏర్పడుతుంది.
అయితే వాతావరణ పరిస్థితులను కాస్త అటూ ఇటుగా తెలుసుకునే అవకాశం అందరికీ ఉంది. ఈ విషయాన్ని ఎప్పటికప్పుడు భారత వాతావరణ శాఖ ఐఎండీ సమాచారం అందిస్తోంది, ప్రజలను అప్రమత్తం చేస్తోంది. మరి పిడుగుపాట్లను కూడా ముందే తెలుసుకునే అవకాశం ఉందా అంటే ఉందనే అంటున్నారు నిపుణులు. కానీ దానిపై ప్రజల్లో, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంత వాసులకు అవగాహన చాలా తక్కువ. ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులు ఎక్కడ పడే అవకాశం ఉందో భారత వాతావరణ విభాగం, భూశాస్త్ర మంత్రిత్వ శాఖ ముందే హెచ్చరిస్తోంది.
ఇందుకు దామిని లైటింగ్ అలర్ట్ అనే యాప్ను రూపొందించింది. మొబైల్ ఫోన్లో గూగుల్ ప్లే స్టోర్ లేదా యాపిల్ యాప్ స్టోర్లోకి వెళ్లి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. పేరు, మొబైల్ నెంబర్, చిరునామా, పిన్ కోడ్ వంటి వివరాలు రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరున్న ప్రాంతానికి చుట్టూ నలభై కిలోమీటర్ల పరిధిలో ఒక సర్కిల్ యాప్లో కనిపిస్తుంది. పిడుగు ఎంతసేపట్లో పడుతుంది అనే హెచ్చరికలను ఎరుపు, పసుపు, నీలం మూడు రంగుల్లో సూచిస్తుందని నిపుణులు చెబుతున్నారు.
విపత్తుల నిర్వహణ శాఖలు అంటే మనకు వరదలు సంభవించినప్పుడు, భూకంపాలు సంభవించినప్పుడు ప్రత్యేకించి ప్రభుత్వాలు ఎన్నో సహాయక చర్యలు చేపట్టాయి. అయితే ఆ దాంట్లో మనకు ఈ పిడుగులు పడడం అనేటువంటిది లేదు. ప్రభుత్వాలు దీని మీద, ఎందుకంటే ఇటీవల కాలంలో పిడుగుల వల్ల ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎక్కువగా సంభవిస్తున్నటువంటి తరుణంలో పిడుగుపాటు వల్ల సంభవించేటువంటి మరణాలకు మనం చూసినట్టయితే ఫ్లాక్స్ అంటాం. అంటే ఈ గొర్రెలు కానీ లేకుంటే పశువుల మందలు దగ్గర దగ్గరగా ఉండడంతో పిడుగు పడినప్పుడు అన్ని చనిపోతూ ఉంటాయి. కాబట్టి నష్టం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇవి మనం మనుషులం కూడా ఏంటంటే పిడుగు పడినప్పుడు దగ్గర దగ్గరగా ఉండొద్దు, దూరంగా వెళ్ళిపోవాలి. తర్వాత ప్రత్యేకించి ఏదైనా షెల్టర్ దగ్గరికి వెళితే ఇంకా మంచిది. ఈ బహిరంగ ప్రదేశాల్లో ఉండకుండా చూసుకోవాలి. ఇంట్లో ఎలక్ట్రానిక్ ఉపకరణాలు అన్నీ కాలిపోతుంటాయి, టీవీలు కానీ, రిఫ్రిజిరేటర్లు కానీ, లేదంటే ఈ కంప్యూటర్లు, హార్డ్వేర్. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే తక్షణమే వెంటనే స్విచ్లన్నీ కూడా ఆఫ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ముఖ్యంగా స్నానాలు చేయడం కానీ, తర్వాత పాత్రలు కడుక్కోవడము, ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా బంద్ చేసి ఒక దగ్గర ఉన్నట్టయితే మనకు ఈ పిడుగుల నుంచి మనము రక్షించుకోవచ్చు. డిజాస్టర్ మేనేజ్మెంట్ రెస్పాన్స్ ఫండ్ అనేది ఒకటి ఉన్నది, దాంట్లో నుంచి మనం తక్షణ సహాయంగా మనము బాధితులకు అందించవచ్చు.
మరి పిడుగులు పడే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా అత్యంత ముఖ్యం. అప్పుడే పిడుగుపాట్ల బారిన పడకుండా ఉండగలుగుతాం. అందుకు ఏం చేయాలంటే ఉరుములు మెరుపులప్పుడు ఎత్తైన ప్రదేశాల్లో, చెట్ల కింద, భవనాలపై, విశాలంగా ఉండే మైదాన ప్రదేశాల్లో ఉండకూడదు. విద్యుత్ నియంత్రికలు, స్తంభాలు, లోహపు పనిముట్లు, వ్యవసాయ పంపుసెట్లకు దూరంగా ఉండాలి. శరీరం జలధరింపునకు గురవుతున్నా, దగ్గర్లోని లోహపు వస్తువులు ఊగుతున్నా అది పిడుగుపాటుకు సంకేతంగా భావించాలి. బహిరంగ ప్రదేశాల్లో ఉంటే మోకాళ్ల మధ్య తల ఉంచి కూర్చొని రెండు చేతులతో చెవులు మూసుకోవాలి. అటవీ ప్రాంతంలో ఉన్నట్లయితే మరుగుజ్జు చిన్నగా ఉన్న చెట్ల కింద మాత్రమే కూర్చోవాలి. మెరుపులు బాగా వచ్చేటప్పుడు ఇంట్లోని సభ్యులంతా ఒకే చోట కూర్చోవద్దు. దూరదూరంగా ఉంటే ప్రమాద తీవ్రత తగ్గుతుంది. ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ ఉపకరణాల ప్లగ్గులను తీసి ఉంచాలి. సెల్ ఫోన్ను ఉపయోగించవద్దు. ఉరుముల సమయంలో స్నానాలు చేయొద్దు. ప్రయాణ సమయంలో కార్లలోంచి కిందకు దిగొద్దు. తడి కంటే పొడి ప్రదేశంలో ఉండటం మంచిది. నీళ్లల్లో ఉంటే సాధ్యమైనంత త్వరగా బయటకు రావాలి. పిడుగుపడిన సందర్భాల్లో ముఖ్యంగా శరీరంపై కాలిన గాయాలు కావడం, గుండెపోటు రావడం, పిడుగు శబ్దానికి చెవులు వినిపించకపోవడం జరుగుతుంది.
ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది ఏంటంటే గ్రీన్ హౌస్ గ్యాసెస్ అనేవి ఇంక్రీజ్ అవ్వడం వల్ల, అంటే వాతావరణంలో తేమ శాతం పెరగటము, ఈ కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డైఆక్సైడ్ అంటే పొల్యూటెడ్ గ్యాసెస్ అనేవి ఎక్కువగా ఉండటం వల్ల ఇవన్నీ గ్యాసెస్ కలిపి గ్రీన్ హౌస్ గ్యాసెస్, దీని వార్మింగ్ ఎఫెక్ట్ వల్ల మనకి ఈ థండర్ స్టార్మ్స్ వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంటుంది. ఇది ఎప్పుడైతే సడన్ ఫాలో అవుతుందో దాని థండర్ స్టార్మ్స్ అని మనం ముందుగానే గుర్తించవచ్చు. పిడుగులు వస్తున్నప్పుడు మనకు ప్రాణహాని అయితే ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా సౌండ్ రావటం వల్ల వాళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తుంటాయి.
ఎక్కడైతే హై సౌండ్ వచ్చినప్పుడు వాళ్ళకి వినికిడి ప్రభా ప్రభావం అయితే ఉంటూ ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ పిడుగులు పడుతున్నప్పుడు గెయిల్ విండ్స్ అంట, అంటే మోర్ దాన్ థర్టీ నాట్స్, అంటే మనకు సైక్లోన్ వచ్చినప్పుడు కన్నా ఎక్కువ విండ్ స్పీడ్, అంటే two hundred kilometres per hour, అంటే వన్ సిక్స్టీ నుంచి two hundred kilometres per hour వచ్చినప్పుడు చెట్లు వీరు పడిపోయే అవకాశం ఉంటుంది. ఎవరైతే ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ థండర్స్టార్మ్ అలర్ట్ వచ్చినప్పుడు ఆ రోడ్ల మీదకి వెళ్ళటం కానీ అవన్నీ చేయకూడదు.
దేశంలో దాదాపు తొంభై ఆరు శాతం పిడుగుపాటు కారణంగా సంభవించే మరణాలు గ్రామీణ ప్రాంతాల్లోనే నమోదవుతున్నాయి. కాబట్టి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం సమయంలో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. అప్పుడే పిడుగుపాట్ల నుంచి మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళమవుతాం.